హాయ్ అండి, నమస్తే. నేను మీ మహేష్, DCPO Kumuram Bheem Asifabad. ప్రముఖ రచయిత, తెలుగునాట ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి రాయప్రోలు సుబ్బారావు గారు రచించినటువంటి దేశభక్తి గేయాన్ని ఈరోజు నేర్చుకుందాం. ఏదేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఏ పూర్వపుణ్యమో ఏ యోగ బలమో, జనియించినాడవి స్వర్గఖండమున. ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావు, నిను మోసే ఈ తల్లి కనక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు. సూర్యుని వెల్తురుల్ సోకునందాక, ఓడలా జెండాలు ఆడునందాక, అందాక గల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర బాల భారతము. ఎంత చక్కగా చెప్పిండు మన దేశం గురించి గొప్పగా. కాబట్టి మనం ఏ దేశంలో ఉన్నా, ఎక్కడికి పోయినా, ఏ స్థాయిలో ఉన్నా మన మాతృభాషని, మన దేశాన్ని, మన ప్రాంతాన్ని ప్రేమించాలి అని, గౌరవించాలి అని ఈ గేయం ద్వారా మనకు ఆయన బోధించడం జరిగింది. కాబట్టి ఆ విధంగా మనం నడుచుకుందాం ఆయన బాటలు. ధన్యవాదాలు.